Hi friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళు పార్ట్ ట్వంటీ వన్ ముగింపు. భావన వెళ్ళిపోయాక అందరూ కూర్చొని ఇప్పుడేం చేద్దాం తల్లి అని వైశాలిని అడుగుతారు. మీరే చెప్పండి బాబాయ్, నేను అన్నయ్యని చంపుదామనుకున్నాను కానీ ఇలా జరుగుతుందనుకోలేదు అంది వైశాలి. అమ్మ, ఇప్పుడు చీకటి పడింది కాబట్టి శవాలను తీయకూడదు, రేపు ఉదయమే దహన సంస్కారాలు కానిద్దాం అంటారు ఊరి జనం. ఆ మరుసటి రోజు ఉదయం భావన కొడుకుతో విశాల్కి తాతయ్య నానమ్మలకి తలకొరివి పెట్టించి పిండ ప్రదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలా పెద్ద కర్మ అన్నీ అయిపోయేదాకా అరవింద్ సంజులను కూడా అక్కడే ఉండమనడంతో ఉండిపోతారు. వైశాలి ఎన్నో ఏళ్ల తర్వాత తన తల్లిదండ్రులు ఉన్న ఇంటిని చూసి మురిసిపోతుంది. విన్నీ అయితే అరవింద్ సంజులతోనే ఉంటుంది. పార్వతమ్మ మనవరాలి ముచ్చట్లు వింటూ ఆనందపడుతుంది. కానీ పుట్టింటి వాళ్ళని కోల్పోయానే అని బాధ మాత్రం ఆమె మనసులో అలాగే ఉంటుంది. అలా రోజులు గడిచి పెద్ద కర్మ అయిపోయాక అరవింద్ సంజు వెళ్ళిపోతామని చెప్తారు. అప్పుడే ఊరి వాళ్ళంతా వచ్చి, బాబో తెలుసో తెలియకో మేం చేసిన తప్పుకి అమ్మాయి గారు బలయ్యారు. ఆవిడని కాపాడి మేం చేసిన పాపాన్ని కడిగేసుకునేలా మీరే చేశారు. ఇన్ని సంవత్సరాలు ఆ విశాలాక్షి అమ్మవారి గుడి తలుపులు మూసుకునే ఉన్నాయి. ఇప్పుడు ఆ వినాశనానికి కారణమైన వాడు ఈ లోకంలో లేడు. వైశాలి కూడా ఇక్కడే ఉంది. గుడి తలుపులు అమ్మాయి చేత్తో తెరిపి తెరిచి అమ్మవారి విగ్రహానికి పూజలు నిర్వహించి జాతర జరిపిద్దాం, అప్పటిదాకా ఉండండి అని అందరూ కోరుకుంటారు. వాళ్ళ మాట కాదనలేక అరవింద్ సంజు సరే అని ఒప్పుకుంటారు. ఇక ఊరికొచ్చిన దగ్గర నుండి వైశాలి తనని క్షమించినా ఇప్పుడు తనున్న పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక పార్వతమ్మ, అక్షయ్, విశాల్ కొడుకు హాల్లో పడుకుంటారు. సంజు, అరవింద్ ఒక గదిలో, వైశాలి, విన్ని ఒక గదిలో పడుకుంటారు. తర్వాత ఊరి దగ్గర అందరూ సమావేశమయ్యి, అమ్మ ఇప్పటి నుండి ఈ ఊరికి పెద్దగా మీరే ఉండాలి, దగ్గరుండి అన్ని కార్యక్రమాలు మీ చేతుల మీదుగా జరిగితే చాలా సంతోషిస్తాము అని అంటారు ఊరి జనం. అలాగే బాబాయ్ అంటుంది వైశాలి. పంతులు గారు పంచాంగాలు తిరగేసి అమ్మవారి గుడి తెరుచుకోవడానికి రెండు రోజుల తర్వాత ముహూర్తం పెడతారు. ఆ రోజున ఊరు ఊరంతా అందంగా అంగరంగ వైభవంగా అలంకరిస్తారు. ఏడు సంవత్సరాలుగా ఊర్లో లేని సంతోషమంతా ఇప్పుడు అక్కడే ఉన్నట్లు కనిపిస్తుంది. వైశాలి విన్నీని అందంగా రెడీ చేసి తాను కూడా రెడీ అవుతుంది. అరవింద్, సంజు, పార్వతమ్మ, విశాల్ కొడుకు అందరూ కలిసి గుడి దగ్గరికి వెళ్తారు. అప్పటికే ఊరంతా అక్కడికి చేరుకున్నారు. పూజారి గారు వైశాలి చేత అన్ని పూజలు నిర్వహించి, అమ్మ పూజా కార్యక్రమాలు ముగిశాయి, అమ్మవారిని శాంతించమని కోరుకొని గుడి తలుపులు తెరువమ్మా అంటారు. అలాగే పూజారి గారు అని, అమ్మ ఈ ఊరు తెలియక చేసిన తప్పుని మన్నించి అందరినీ చల్లగా చూడమ్మా, ఇకనైనా నీ కోపాన్ని చాలించు అని కోరుకుని గుడి తలుపులు తెరుస్తుంది వైశాలి. అందరూ ఆ క్షణం కోసమే కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తున్నారు. కానీ తలుపులు తెరుచుకోవు. అందరికీ ఏం అర్థం కాదు, ఏమై ఉంటుంది? అమ్మ విశాలాక్షి తల్లి, ఇంకా మా మీద కోపం పోలేదా? మా తప్పులను మన్నించి మమ్మల్ని కరుణించమ్మా.
అని వేడుకుంటారు. అరవింద్, సంజు కూడా ఏం అర్థం కాక అలాగే చూస్తుంటారు. ఇంకా ఏవైనా చేయాల్సిన పూజలు మిగిలున్నాయా అని పంతులు గారిని అడుగుతారు ఊర్లో జనం. అంతా సవ్యంగానే జరిగింది, కానీ తలుపులు ఎందుకు తెరుచుకోవట్లేదో అర్థం కావటం లేదు అని అంటాడు పూజారి గారు. ఒకటి మిగిలుంది పంతులు గారు అని సంజు అంటుంది. సంజు మాటకి అందరూ ఆశ్చర్యపోతూ ఏమిటమ్మా నువ్వనేది, ఏం మిగిలుంది అంటారు. ఇంతకుముందు తను ఈ ఊరి ఆడపిల్ల, ఇప్పుడు మరొకరి భార్య. అక్షయ్ ఈ ఊరి కల్లుడు. అలాంటప్పుడు అక్షయ్ వైశాలి ఇద్దరూ కలిసి చేస్తేనే కదా పైనున్న వైశాలి తల్లిదండ్రుల ఆత్మ శాంతిస్తుంది, ఆ అమ్మవారి ఉగ్రరూపం మారుతుంది అని అంటుంది సంజు. సంజు చెప్పిన తర్వాత అందరూ ఆలోచించి నిజమే, అక్షయ్ బాబు ఉన్నప్పుడు భార్యాభర్తలిద్దరూ కలిసి చేస్తేనే బాగుంటుంది అని అందరూ అంటారు. అక్షయ్ ఇంకేంటి లేట్, వెళ్ళు అంటుంది సంజు. అక్షయ్ విన్నీను తీసుకొని వైశాలితో కలిసి పూజ చేసి అమ్మవారి గుడి తలుపులు తెరుస్తారు. దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత అవి తెరుచుకుంటాయి. అందరూ ఆనందంతో అమ్మ విశాలక్ష్మీమాత అని దండాలు పెట్టుకుంటారు. ఆ ప్రాంగణమంతా పండగ వాతావరణం నెలకొంటుంది. అరవింద్ కూడా చాలా సంతోషపడతాడు. సంజు నెత్తుకొని నువ్వు సూపర్ సంజన అని పొగుడుతాడు. సంజు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లోపలికెళ్ళి గుడి ఆవరణ మొత్తం అందరూ కలిసి శుభ్రం చేస్తారు. పంతులు గారు గర్భగుడిలో శుభ్రం చేశాక ఇన్ని సంవత్సరాలు తలుపులు మూసి ఉన్నందుకు గాను శాంతి హోమం చేసి అమ్మవారికి సకల నగలు పూలతో అలంకరించి అన్ని పూజలు నిర్వహిస్తారు. అక్షయ్ వైశాలి కలిసి అన్ని పూజలు చేస్తారు. పూజ మొత్తం అయిపోయాక వైశాలిని ఊరి వాళ్ళంతా పసుపు రాసి గట్టు మీద కూర్చోబెడతారు. కాసేపటికి అమ్మవారు వైశాలిలోకి ఆహ్వానిస్తారు. అందరూ మొక్కుకుంటూ తల్లి విశాలాక్షమ్మ మమ్మల్ని మన్నించి కరుణించు, ఊర్లో ఉన్న సమస్యలు తొలగించు తల్లి అని వేడుకుంటారు. వైశాలి అందరితో ఇంతకాలం మీరు చేసిన తప్పు మీకిప్పుడు అర్థమైందా? ఒక ఆడపిల్లని ఊరి నుండి పంపినప్పుడు ఏమైంది మీ సంస్కారం? ఎవరేం చెప్తే అది నమ్మడమేనా? మంచి చెడు మీకు తెలియవా? అదే ఘోరం మీ ఇంటి ఆడపిల్లకి జరిగితే ఏం చేస్తారు? అక్షయ్, తల్లిని చెల్లిని కాపాడుకోవడానికి భార్య మీద నింద వేయడం అంత సులువనుకున్నావా? వైశాలి నా బిడ్డ, నా బిడ్డకి అన్యాయం జరిగితే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకే ఇన్ని సంవత్సరాలు ఇలా బ్రతికారు అని చెప్పి పార్వతమ్మని పిలిచి నీ పుట్టింటికి స్వాగతం. నీకు జరిగిన అన్యాయం గురించి బాధపడ్డ నువ్వు అదే తప్పు నీ కొడుకు చేస్తుంటే ఎలా చూస్తూ ఊరుకున్నావు? ఇకనైనా మంచికి చెడుకి తారతమ్యాలు తెలుసుకోండి అని హెచ్చరిస్తుంది. ఇక అరవింద్ సంజులను పిలిచి మీలాంటి స్నేహితులు ప్రతి ఒక్కరికి ఉండాలి. మీ జీవితాల్లో త్వరలోనే ఒక శుభవార్త వినబోతున్నారు. సంతోషంగా ఉండండి అని దీవిస్తుంది. అందరూ తాము చేసిన తప్పుకి తలదించుకొని ఇంకెప్పుడు ఇలా చేయమని వేడుకుంటారు.
విన్ని తన తల్లిని అలా చూసి కొంచెం భయపడుతుంది. కొంచెం సేపటికి అమ్మవారు వైశాలిని వదిలి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఊరంతా అమ్మవారు వారిని క్షమించినందుకు, జాతర మళ్ళీ ఘనంగా జరిగినందుకు పండగ చేసుకుంటారు. అలా జాతర ముగిశాక రెండు రోజులకి అరవింద్ సంజు మేము వచ్చి చాలా రోజులైపోయింది, అక్కడ ఆఫీస్ పనులు చాలా పెండింగ్ ఉండిపోయాయి, ఇక వెళ్తాము అంటారు. వైశాలి సంజనని హగ్ చేసుకుని మిస్ you Sanju, మీరే లేకుంటే ఇన్నాళ్ళు నేనేమైపోయేదాన్నో అని బాధపడుతుంది వైషు. అరే ఏంటి వైషు ఇది చిన్నపిల్లలాగా, కథ కంచికి చేరాక నువ్వు ఇలా బాధపడితే ఎలా? మేము ప్రతి సంవత్సరం జాతరకి ఇక్కడికి వస్తాం, అలాగే మీరు కూడా హైదరాబాద్ రావాలి అని చెప్పి అందరి దగ్గర సెలవు తీసుకొని అరవింద్ సంజన ఎన్నో జ్ఞాపకాలతో హైదరాబాద్ తిరుగు ప్రయాణమవుతారు. ఇక జాతర మొత్తం అయిపోయాక అక్షయ్, వైశాలి, విన్ని, ప్రణవ్, పార్వతమ్మ మాత్రమే మిగులుతారు ఇంట్లో. అమ్మ వైశాలి, జరిగిన తప్పులు జరిగిపోయాయి, అన్నిటినీ మర్చిపోయి ఇద్దరు ఇంతకు ముందులా ఎల్లప్పుడూ కలిసిమెలిసి సంతోషంగా ఉండండి తల్లి, ఇదే నేను కోరుకునేది అని పార్వతమ్మ అంటుంది. వైశాలి మౌనంగా ఉంటుంది. అత్తయ్య, నేను ఒకటే కోరుకుంటున్నాను, ప్రణవ్ కూడా నా కొడుకే, నాకు విన్ని ఎలాగో వాడు కూడా అలాగే. జీవితంలో ఎప్పుడైనా మనస్పర్ధలు వచ్చినా పిల్లలను వేరు చేసి మాట్లాడకూడదు. విశాల్ అన్నయ్య చెడ్డవాడు కావచ్చు, కానీ భావన వదిన చాలా మంచిది అని అంటుంది వైశాలి. అయ్యో పిచ్చి పిల్ల, నువ్వు నాకు చెప్పాలా ఇవన్నీ? విశాల్ నీకు అన్న మాత్రమే కాదు, నాకు మేనల్లుడు కూడా. మేనల్లుడు కొడుకుని నా పుట్టింటి రక్తాన్ని నేనెందుకు వేరు చేస్తానే? పిచ్చి ఆలోచనలు మానేసి ఇద్దరు సంతోషంగా ఉండండి అంటుంది పార్వతమ్మ. అక్షయ్ అందుకొని, వైషు నీకు ఎలాంటి ఆపద రానివ్వను. నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నేను నీతో జీవితాంతం కలిసి ఉంటానో లేదో తెలియదు కనుక నేను ఎలాంటి ప్రమాణాలు చేయలేదు, కానీ ఇప్పుడు చేస్తున్నాను. ఇక ఈ ఊరికి ఆ దైవం ఆ విశాలాక్షి అమ్మవారైతే ఈ ఇంటికి పెద్ద వైశాలిని. ఇక్కడ ఒకరు ఎక్కువ ఒకరు మరొకరు తక్కువ హోదా ఇలాంటి తారతమ్యాలు లేవు. నన్ను క్షమించి నాతో ఉండు చాలు అంటాడు అక్షయ్. వైశాలి ఇష్టంగా నవ్వుతూ తన సమ్మతాన్ని తెలుపుతుంది. పార్వతమ్మ అమెరికాలో ఉన్న అక్షయ్ చెల్లికి ఫోన్ చేసి జరిగిన అన్ని విషయాలు చెప్తుంది. తను కూడా సంతోషపడుతుంది. వదినతో సారీ అని చెప్తుంది. అయ్యో ఇందులో నీదేముంది, వదిలేయ్ అని నవ్వుతూ మాట్లాడుతుంది వైషు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఊర్లో వైశాలి ఊరి పెద్దగా అన్ని బాధ్యతలు అక్షయ్ పర్యవేక్షణలో నడుపుతుంది. ప్రణవ్, విన్ని ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు. ప్రణవ్కి అమ్మలేని లోటును వైశాలినే తీరుస్తుంది. పార్వతమ్మకి మనవడు మనవరాలు వీళ్ళతోనే కాలం సరిపోతుంది. ఊర్లో కూడా ఇప్పుడిప్పుడే అందరి కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. అందరూ కొంచెం కోలుకుంటున్నారు. హైదరాబాద్లో అరవింద్ సంజు ఇద్దరు సంతోషంగానే ఉన్నారు. కానీ సంజుకి మాత్రం విన్ని రోజు గుర్తుకొస్తూనే ఉంది.
అరవింద్ విన్ని గుర్తొస్తుంది అని అంటుంది. కానీ మన దగ్గరికి తెచ్చుకోలేం కదా సంజు అని అంటాడు అరవింద్. మరి నాకు బోర్ కొడుతుంది అరవింద్ అంటుంది సంజు. నీకు బోర్ కొట్టకుండా ఉండాలంటే విన్నీ లాంటి మరో అందమైన అమ్మాయిని మనమే కనేద్దాం, ఏమంటావ్ అని కన్ను కొడతాడు అరవింద్. ఛీ పో అరవింద్, నీకు అసలు సిగ్గులేదు అంటుంది సంజు. సిగ్గుంటే పిల్లలు ఎలా పుడతారు సంజు? అమ్మవారు కూడా ఒక క్లూ ఇచ్చింది త్వరలో గుడ్ న్యూస్ అని, మరి దాన్ని నిజం చేద్దామా అని సంజుని దగ్గరికి లాక్కొని లైట్ ఆఫ్ చేస్తాడు అరవింద్. అక్కడ అక్షయ్ వైశాలి ఏం చేస్తున్నారో చూద్దాం. పార్వతమ్మ ఆ రోజు విన్నీ ప్రణవ్ని తీసుకుని తన గదిలోకి వెళ్తుంది, తన దగ్గరే పడుకుంటారు అని. అత్తయ్య విన్నీ లేకపోతే నాకు నిద్ర పట్టదు అంటుంది వైశాలి. ఏం కాదులేమ్మా, నేను కూడా అలవాటు చేసుకోవాలిగా అని వైశు చెప్తున్నా వినకుండా విన్నీని తీసుకుని వెళ్తుంది. ఇక వైశాలి ఒక్కతే రూమ్లో ఉంటుంది. అప్పుడు అక్షయ్ రూమ్లోకి వస్తాడు. విన్నీ లేకపోవడంతో వైశు విన్నీ ఏది అంటాడు. అత్తయ్య తీసుకెళ్లారండి, తను లేకపోతే నాకు నిద్ర పట్టదు అంటుంది వైశు. అప్పుడు అక్షయ్కి అర్థమవుతుంది, ఓహో అమ్మ నువ్వు సూపర్ అనుకొని వైశాలి నీకు విన్నీ లేకపోతే బోర్ కొడుతుందిగా, అలా లేకుండా ఉండాలంటే ఒక మార్గం ఉంది అంటాడు. మార్గమా ఏంటి అక్షయ్ అని అడుగుతుంది వైశు. విన్నీకి తమ్ముడు కావాలంట, ఒక తమ్ముని ఇచ్చామనుకో ఇంకేముంది, మనకి బోర్ అనేదే కొట్టదు, ఏమంటావ్ అని అంటాడు అక్షయ్. ఆ మాటలో భావం అర్థమైన వైశాలి సిగ్గుపడుతూ ఛీ అని కళ్ళు మూసుకుంటుంది. అక్షయ్ వైశాలిని దగ్గరికి తీసుకొని నిన్ను బాధ పెట్టినందుకు సారీరా, ఇప్పటికే ఏడు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది, ఇంకా నా వల్ల కాదు బంగారం, నన్ను కరుణించవే అని గట్టిగా లిప్లాక్ చేసేస్తాడు. అతని మనసులో ప్రేమ అర్థమైన వైశాలి ఇష్టంగా అతనికి సహకరిస్తుంది. మూడు నెలల తర్వాత సంజుకి వైశాలి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా ఎన్ని రోజులకు మేము గుర్తొచ్చామా అని ఆట పట్టిస్తుంది సంజు. సంజు నీకు ఒక గుడ్ న్యూస్, మేనల్లుడు పుట్టబోతున్నాడు అని చెప్తుంది వైశు. నిజంగానా అని సంతోషంగా అడుగుతుంది సంజు. అవును సంజు అని ఆనందంగా చెప్తుంది వైశు. నా సంగతి సరే, మీరెప్పుడు గుడ్ న్యూస్ చెప్పేది అని అడుగుతుంది వైశు. అదా చెప్తామమ్మా అని అంటుండగానే అరవింద్ రిపోర్ట్స్ తీసుకుని వచ్చి సంజు నీకు పాజిటివ్ వచ్చింది అని హ్యాపీగా చెప్తాడు. అది ఫోన్లో విన్న వైశాలి ఏంటి అరవింద్ అంత హ్యాపీగా చెప్తున్నాడు అని అడుగుతుంది. ఏముంది, నీకు కూడా మేనల్లుడు పుట్టబోతున్నాడు అని చెప్తుంది సంజు. ఏంటి నిజమా, అంటే ఇద్దరం ఒకేసారి ప్రెగ్నెన్సా, ఆహా సూపర్, భలే గుడ్ న్యూస్ చెప్పావు అని వైశాలి కూడా హ్యాపీ అవుతుంది. ఈ విషయం తెలిసి అక్షయ్ అరవింద్ కూడా ఆనందపడతారు. ఇద్దరు వారి ప్రెగ్నెన్సీ టైంని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
వైశాలి తన మొదటి ప్రెగ్నెన్సీ టైంలో అక్షయ్ పక్కన లేకపోవడంతో ఎంత బాధపడిందో తనకి తెలుసు. అందుకే ఈసారి అలాంటి తప్పు జరగకుండా అన్నీ తానే దగ్గరుండి చూసుకుంటున్నాడు. వైశాలి చాలా సంతోషిస్తుంది. సరిగ్గా ఆరు నెలల తర్వాత ఇద్దరూ ఒకే హాస్పిటల్లో ఒకే రోజు ఒకే టైంలో మగబిడ్డలకి జన్మనిస్తారు. వైశాలి, అక్షయ్, సంజు, అరవింద్ చాలా సంతోషిస్తారు. వారి ఆనందానికి అవధులుండవు. చక్రవర్తి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వారసుడు పుట్టాడు అని అరవింద్ తండ్రి చక్రవర్తి గారు ఆఫీస్లో బోనస్ ప్రకటిస్తారు. అక్షయ్, వైశాలి, సంజు, అరవింద్లను ఊర్లోనే అమ్మవారి సన్నిధానంలో నామకరణం చేద్దామని పిలుస్తారు. ఆ విషయానికి చక్రవర్తి గారు కూడా చాలా మామూలుగా ఒప్పుకుంటారు. తన బిజినెస్ సర్కిల్లో అందరినీ ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తారు చక్రవర్తి గారు. అందరూ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ అయినప్పటికీ పల్లెటూరులో ఫంక్షన్ అనడంతో ఆ వాతావరణం ఎంజాయ్ చేయాలని ఎవరూ మిస్ కాకుండా వస్తారు. అమెరికా నుండి సంజు అమ్మా నాన్న, బ్రాహ్మణపల్లి నుండి తాతయ్య మామ, అమెరికా నుండి అక్షయ్ చెల్లి బావ ఇలా ముఖ్యమైన బంధువులందరూ పార్వతీపురం చేరుకుంటారు. అందరినీ ఒకట ఒక చోట చూసి వైశాలి చాలా సంతోషిస్తుంది. పంతులు గారు అమ్మవారి సన్నిధిలో పూజ చేసి, బాబు మీరు ఇరువురు మీ పిల్లలకి ఏ పేర్లు పెట్టాలనుకున్నారో ఆ పేరు బియ్యంలో రాయండి అంటాడు. అరవింద్ సంజు వైపు చూస్తూ ఒక చిన్న నవ్వు నవ్వి వైష్ణవ్ చక్రవర్తి అని రాస్తాడు. ఆ తర్వాత బాబు చెవిలో మూడుసార్లు ఆ పేరు పిలుస్తాడు. దాంతో చక్రవర్తి గారు చాలా సంతోషిస్తారు. నా కొడుకు కోడలు తన స్నేహితురాలి పేరు కలిసి వచ్చేలా పెట్టారు అని అతని ఆఫీస్ కొలీగ్స్ అందరికీ హ్యాపీగా చెప్పుకుంటాడు. వైశాలి కన్నీళ్లతో నా పేరెందుకు రాసావు అన్నట్లుగా చూస్తుంది అరవింద్ వైపు. అది గమనించిన సంజన, నీకు మా జీవితంలో ప్రత్యేక స్థానం ఉంది వైషు. నువ్వు విని ఉండటం వల్లే ఇన్నాళ్ళు మాకు పిల్లలు లేని లోటు తెలియలేదు. పైగా నువ్వు అక్షయ్ని చేసుకోవడం వల్లేగా అరవింద్ నన్ను చేసుకున్నాడు అని ఆట పట్టిస్తుంది సంజు. వైశాలి చిన్నగా నవ్వుకుంటుంది. అమ్మ వైశాలి, అక్షయ్ ఇప్పుడు మీరు రాయండి అంటారు పంతులు గారు. వైశాలి తన మనసులో అనుకున్న పేరు అక్షయ్కి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తుంది. కానీ అక్షయ్ వైశాలిని అడగకుండానే పేరు రాసిస్తాడు. ఏం పేరు రాశాడంటే అరవింద్ నందన్ అని రాస్తాడు. అది చూసి వైశాలి చాలా ఎమోషనల్ అవుతుంది. వైషు, నీ మనసులో ఏముందో ఆ మాత్రం తెలుసుకోలేనా? నీకే కాదు నాకు కూడా అదే పేరు మనసులో ఉంది. ఒక రకంగా మనం మళ్ళీ కలవగలిగాం అంటే దానికి కారణం అరవిందే అని అంటాడు అక్షయ్. ఏంటి ఇద్దరూ కలిసి నన్ను మోసేస్తున్నారు, ఇక చాలు చాలు అని అరవింద్ అంటాడు. నిజమేగా అరవింద్, నువ్వు సంజన మాకు రెండు కళ్ళు అని వైశాలి కూడా అంటుంది. ఇక పూజ పూర్తయ్యాక అందరూ ఒక్కొక్కరుగా వచ్చి పిల్లలను ఆశీర్వదిస్తారు. తాతయ్య బామ్మ వచ్చి చాలా సంతోషంగా ఉంది మనవడా, నీ స్నేహితురాలి జీవితం నిలబెట్టావు, నీ జీవితానికి ఒక అర్థం వెతుక్కున్నావు, చల్లగా ఉండండి అని దీవిస్తాడు. అక్షయ్ చెల్లెలు వచ్చి, వదిన నాకు పుట్టబోయే కూతుర్ని నీ కొడుక్కి చేసుకోవాలి, నేను ముందే బుక్ చేసుకుంటున్నాను అని చంపిస్తుంది. అదేంటి అందరూ వైశాలి కొడుకేనా, మరి నా కొడుక్కి పెళ్ళాన్ని ఎవరు కంటారు అని సంజు సందడి చేస్తుంది. దాంతో అందరూ నవ్వుకుంటారు. వీరి నవ్వులు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుందాం. ఈ కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.